ఈరోజు మేమైతే ద్వారకా తిరుమల అయితే వెళ్తున్నాము. మా పాపకి నాకు అందరికీ మొక్కలు ఇవ్వడానికి. ఓ ఈరోజు మనది గుండె అయిపోద్ది అనమాట. ఓకే, వీడియో అయితే తీస్తాము. మీకు వీడియో నచ్చితే please like, share and subscribe to our channel Jhansi vlogs.
పాప పుట్టిన తర్వాత నేను ఫస్ట్ టైం అయితే వెళ్తున్నాను. చూడండి ఫుల్ లాగ్ మొత్తం. అత్తయ్య అయితే పాపను పట్టుకుని మా ముందైతే వెళ్తున్నారు. మేము స్లోగా వాళ్ళ వెనకాల వెళ్తున్నాం. నాకు పాపను పట్టుకోవడానికి కొంచెం భయం వేసింది బైక్ మీద, అందుకనే అత్తయ్యకి ఇచ్చేసాను. మా వారు డ్రైవ్ చేస్తున్నారు. అత్తయ్య వాళ్ళు ఫాస్ట్గానే వెళ్తున్నారు. అత్తయ్యకి అస్సలు భయం లేదు, నాకు చాలా భయం వేసింది పాపను పట్టుకోవడానికి. బాగా ఇటు చూడు, బైక్ మీద ప్రతిదీ భయమే, ఫోన్ పట్టుకోవడానికి కూడా భయం వేసి మా వారికి అయితే ఇచ్చేసాను.
చూడండి, ఇక్కడ నుంచి మా మా ఊరు నుంచి ద్వారకా తిరుమల అయితే ఒక twenty five to thirty kilometres అయితే ఉంటుంది.
ఇప్పుడు ఒక ఫైవ్ కిలోమీటర్స్ అయితే వచ్చాము. నాకైతే ఫుల్ బ్యాక్ పెయిన్. ఎలాగో టెంపుల్ ఉంది కదా అని చెప్పేసి ఇక్కడ ఆగాము. చూసారా నా అవతారం ఎలాగొందో, ఫైవ్ కిలోమీటర్స్ జుట్టు అంతా రేగిపోయింది బైక్ కదా. రండి, ఒక మా ఊర్లో ఒక గుడి, అంటే మా ఊరంటే బాటగంగానమ్మ గుడి. మేము వెళ్ళే దారిలో ఉంది. ఈ తల్లి చాలా పవర్ఫుల్ అంట. మీరు కూడా దర్శనం చేసుకున్నారు కానీ రండి.
అలా కదే, పాప అమ్మ వాళ్ళు అయితే వెనకాల ఉన్నారు, వాళ్ళు కొంచెం స్లోగా వస్తున్నారు. మేము ఇంకా సరే మేము మనం వెళ్ళి గుడి దగ్గర ఆగుదామని చెప్పి మేమైతే కొంచెం స్పీడ్గా అయితే వచ్చేసాం. బాటగంగానమ్మ గుడి అనమాట. మా ఊరికి కొంచెం సెవెన్ కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంది, ద్వారకా తిరుమల వెళ్ళే దారిలో.
మీరు కూడా అమ్మవారిని దర్శించుకోండి. రండి, పర్లేదు బాబు.
నేను రాకూడదులే, బొట్టు పెట్టుకుంటా. ఇది వచ్చేసి చిన్న దారిలో గుడి అనమాట, నాగేంద్ర స్వామి గుడి. ఇక్కడ కూడా చెట్లు చెప్పవే. సో టెంపుల్కి అయితే వచ్చేసాము ఫైనల్లీ. ఇప్పుడు మొక్కలు ఇవ్వడానికి అయితే వెళ్తున్నాం. ఇక్కడే మొక్కలు ఇచ్చేది.
మో మొదలెట్టేసింది.
నొక్కటంలో రెండు మూడు కాదు.
చింతల్లికి చింతల్లికి మొక్కు అయితే ఇస్తున్నాము. ఏడు చేస్తుంది, అప్పుడే స్టార్ట్ చేసింది ఆడవడం. మొక్కులు అయితే ఇచ్చేసాము. ఇప్పుడు దర్శనానికి అయితే వెళ్తున్నాం. చిట్టి తల్లి అయితే పడుకుంది పాలు తాగేసి. పాప మొక్కిచ్చినప్పుడు అయితే చాలా బాగా ఏడిచింది అనమాట. మొక్కలు ఇచ్చేసి దర్శనానికి అయితే వెళ్తున్నాం.
హస్బెండ్ని ఫస్ట్ టైం గుండెలో చూడడం, ఇప్పుడు వరకు నేను అసలు చూడలేదు. ఆయన ఎప్పుడో సెవెంత్ క్లాస్లో చేసుకున్నారంట, మళ్ళీ ఇప్పుడే పాప కోసం. ఇప్పుడే దర్శనం చేసుకోవడానికి గుడి లోపలికి అయితే వెళ్తున్నాం. ఎండ అయితే బాగా వేస్తుంది, నోరు ఆరిపోతుంది, అందుకనే వాయిస్ ఇలా వస్తుంది. చాలా షాప్స్ ఉన్నాయి. లో దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత ఏమన్నా తీసుకోవాలంటే తీసుకుందామని ఇంక డైరెక్ట్గా లోపలికి వెళ్ళిపోతున్నాం. తూర్పు గోపురం. ఇదే టెంపుల్లో మా మ్యారేజ్ అయింది. ఇదే టెంపుల్కి పాపతో రావడం నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది, మాటల్లో చెప్పలేకపోతున్నాను. అత్తయ్యగారి జుట్టు చాలా పొడుగుంటుంది, మొక్కిచ్చినా కానీ చాలా పొడుగుంది. నేను ట్రై చేస్తున్నాను నా జుట్టు ఎప్పుడు అంత పొడుగు అవుతుందా అని. దర్శనం అయిపోయింది, వెళ్ళిపోతున్నాం. దర్శనం కంప్లీట్ చేసుకుని బయటకైతే వచ్చాం. ఇక్కడ నుంచి చూస్తే ఇలా ఉంది.
ఆన్లో ఉందా? దాన్ని పైకి లేపు, పైకి లేపు, పైకి లేపు. నిద్రపోతుంది, నిద్రపోతుంది.
ఎలాగా తల్లి?
చే
కూర్చోబెట్టు. దా వేసి మొత్తం పోసి
పైకి పైకి.
మూడు సార్లు వేయాలి.
వేసేనమ్మనగా.
గోవిందా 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 గోవిందా.
దండం పెట్టుకోమ్మా, దండం పెట్టు.
ఇదిగో.
ఎలాగ మరి?
అలా వదిలే.
దర్శనం అయిపోయింది కదా, భోజనానికి అయితే వెళ్తున్నాం. వెళ్ళేటప్పుడు పాపకి ఏదన్నా తీసుకువెళ్దాం అనుకున్నాం, కానీ భోజనం టైం అయిపోయిందని చెప్పేసి వెళ్తున్నాం. ఏం తీసుకోవడానికి లేదు, ఇంకా మొన్న షష్ఠిలో తీసుకున్నాం కదా, ఇంకా ఆ బొమ్మలు చాలే, మళ్ళీ వచ్చినప్పుడు చూద్దాంలే అన్నారు. భోజనం దగ్గరికి వెళ్తున్నాం. టెంపుల్ నుంచి కంప్లీట్గా బయటకు వచ్చేసాం బైక్స్ దగ్గరికి. ఇక్కడ నుంచి బయలుదేరి భోజనానికి కొంచెం దూరంలో ఉందంట, అక్కడికి వెళ్ళాలి. నడుస్తూ వీడియో తీస్తున్నాను కదా, అందుకనే కొంచెం ఒగురుపు ఆవేశం అలా వస్తుంది. మార్నింగ్ నుంచి ఏం తినలేదు, కొంచెం వాయిస్ అడ్జస్ట్ చేసుకోండి. అయితే పడుకుంది.
ఇక్కడ అన్న అన్న సమారాధన కార్యక్రమం దగ్గరికి అయితే వచ్చేసాం. కానీ ఇక్కడ ఉందో లేదో అయితే తెలీదు. టైం అయితే దగ్గర దగ్గర త్రీ అయిపోతుంది. చూడాలి ఉందో లేదో. భోజనం దగ్గర వెయిటింగ్ అయితే చేస్తున్నాము. లోపలికి వెళ్తే తినేయడమే. ఇంకా
భోజనానికైతే వచ్చేసాము. మేము రాగానే ఇవన్నీ పెట్టేసి ఉంచారు. పప్పు, పచ్చడి, ఇదేం కర్రీ బావా,
బంగాళదుంప, అరటికాయ ప్రసాదం రెడీ.
అరటికాయ ప్రసాదం అయితే పెట్టారు. భోజనం కూడా కంప్లీట్ అయిపోయింది. పాప, అత్తయ్య, మావయ్య వెళ్ళారు. మేము కూడా ఇప్పుడు వెళ్తున్నాం. ఫైనల్గా సేఫ్గా ఇంటికి వచ్చేసాము. మీరు ఈ వీడియో ఫుల్గా చూసినందుకు thank you so much. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe Jhansi vlogs.